ఏంటి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి. కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్, సూపర్గా ఉంది, బాగుంది.
గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఎలా అనిపించింది సార్?
అరాచక పాలన సార్, కక్ష సాధింపు ప్రభుత్వం. అప్పుడు ప్రతి ఒక్కరిని ఎవరైతే టీడీపీ కార్యకర్తలు ఉంటారో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడము, జనాలను కూడా కక్ష సాధింపులు, అదొక సైకో ప్రభుత్వం. ఇప్పుడు చాలా ఇబ్బందులు పడినారు ప్రజలు.
ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి జరిగిద్దని నమ్మకం ఉందా? అసలు మంచి జరిగిద్ది అని ప్రజల్లో ఆలోచన వస్తుందా?
ప్రజల్లో మంచి జరుగుతుందని ఆలోచన వచ్చినందువల్లనే మా chandrababu naidu గారికి ప్రభుత్వాన్ని చేతులకు అప్పచెప్తున్నారు సార్. ఇప్పుడు ఖచ్చితంగా మంచిగా చేస్తాడు, రైతులందరూ కూడా బాగుంటారు, ప్రతి ఒక్కరు కూడా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చిన హామీలు కూడా అన్నీ నెరవేరుస్తాడు.
chandrababu naidu గారు ఏమంటున్నారంటే గత ప్రభుత్వంలో ఓన్లీ పాస్బుక్ల మీద ఫోటోలు వేయించుకోవడానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు, రిషికొండ ప్యాలెస్కి ఇన్ని కోట్లు 600 కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు. ఇవన్నీ ప్రజల ఖర్చు, ప్రజలతో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు అని గత ప్రభుత్వంలో ఇలా జరిగినాయని కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తుంది. మరి ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటివి జరుగుతాయి అంటారా?
లేదు సార్, అట్లాంటిదేం మా chandrababu naidu గారు అట్లాంటివి ఏం ఆలోచన చేయడం లేదు. ఇప్పుడు మా తాతలు సంపాదించిన ఆస్తి మీద మా తాతల తర్వాత మా నాయనలు, మా నాయనల తర్వాత మా తర్వాత మా పిల్లలు అట్లా వస్తారు. కానీ ఎటువంటి ఫోటోలు ఎవరు అయితే ఫోటోలు వేసుకోవాల్సిన అవసరం లేదు. chandrababu naidu గారు కూడా అట్లాంటిది ఏం చేయదలుచుకోవడం లేదు. అది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక రాజముద్రతో వేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నారు, చేస్తారు కూడా సార్.
అసెంబ్లీలో అంటున్నారు ఇన్ని ఖర్చు ఎక్కువ పెట్టేశారు కానీ డెవలప్మెంట్ ఉపాధి ఎక్కువగా అవ్వలేదు అంటున్నారు, కానీ ఖర్చు మేము తక్కువే పెట్టామని ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు. ఏంటి మరి దీని కారణం ఏంటంటారు?
వాళ్ళన్నీ అబద్ధపు బూటక మాటలు సార్ అన్నట్లాంటివి. ఖచ్చితంగా అన్నీ అప్పుల పాలు చేసినారు, అన్ని రకాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు. chandrababu naidu గారు ఖచ్చితంగా మళ్ళీ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు, మంచిగా డెవలప్ చేసేదానికే అవకాశం ఎక్కువ ఉంటుంది సార్.
సార్ ప్రజెంట్ మీ ఒపీనియన్ ఏంటి? కూటమి ప్రభుత్వం వచ్చింది, 150 రోజుల పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి. కూటమి ప్రభుత్వం అయితే పరిపాలన బాగుంది. అన్నీ ఒకటొకటి ఒకటి నెరవేరుస్తున్నారు. ఇంకా 5 నెలలు 6 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఇంకా 4 సంవత్సరాలు 4 నెలలు ఉంది. అన్నీ నెరవేరుస్తారు. ప్రభుత్వం అయితే హ్యాపీగా ఉంది.
గత 5 సంవత్సరాలు ఎలా అనిపించింది? గత ప్రభుత్వం ఎలా అనిపించింది?
చెప్పరాదు బ్రదర్, నరకం అనిపించినాం.
ఏమేమి జరిగినాయి? ఎందుకు అంత నరకం ఏంటి?
ఇంత వ్యక్తిగత కక్షలు,
కులం మతం భేదం లేకుండా పార్టీ విరోధంగా,
కులమత భేదాలు పెట్టినారు వాళ్ళంతా.
అంటే కులం మతం పార్టీ విరోధాలు లేకుండా ప్రతి ఇంటికి ఇస్తాం, ప్రతి సంక్షేమ పథకాలు అందరికీ న్యాయం చేస్తాం, ప్రజలకు దగ్గరలో ఉంటాం అని అన్నారు గత ప్రభుత్వంలో. ఏం జరగలేదా?
కొంతవరకు చేసినారు, అది మాత్రము కొంతవరకు చేసినారు, కానీ కొంతవరకు చేయలే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు ఉన్నారో ఏరివేత పెట్టి తీసేసినారు కొంత సంక్షేమ పథకాల్లోన.
కొంతమంది ఏం చేతకాని వాళ్ళు పొలాలు లాక్కోవడము, స్థలాలు గుంజుకోవడము, ఇవే ఎక్కువ దోపిడీ అరాచకం తప్ప ఏం చేయలేదు వాళ్ళు. చేసింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కనపని వానికంతా 10,000 వేసుకుంటూ పోతే అది అభివృద్ధి కాదు, అది సంక్షేమ పథకం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ప్రభుత్వంలోన చిరస్థాయిగా ప్రజలు ఒక నమ్మకం, భరోసా కల్పించేదానికి ఒక chandrababu naidu అయితేనే ముఖ్యమని చెప్పి ప్రజలు ఎన్నుకోవడం జరిగింది.
హ్మ్. ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి జరిగిద్దంటారా? ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా జరుగుతుందండి, ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
ఎందువల్ల అంటే ఇంకా ఇప్పుడు కొత్తగా ఏర్పడింది రాష్ట్రం, అప్పుల పాల్లో ఉంది. మళ్ళీ దాని తర్వాత అంతా చేసుకోవాలా. చేసుకున్న తర్వాత మళ్ళీ పెట్టుబడిదారులు వస్తే ఏదైనా ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ నుంచి ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు ధ్యేయంగా ఆయన పనిచేస్తారు. అందువల్లనే ప్రజలు ఎన్నుకున్నారు ఆయన్ని.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది. 150 రోజుల పరిపాలన ఎలా ఉంది?
బాగుందిలే.
ఆ!
టీడీపీ బాగు ప్రభుత్వం వచ్చినాక బాగుంది. ప్రజలకు బాగా మంచితనం, మంచి పనులు చేస్తున్నాడు. అన్నం క్యాంటీన్,
ఇప్పుడు నుంచైనా చెప్పండి.
అన్నం క్యాంటీన్ పెట్టి మంచి ప్రజలకు ఎంత మంచిగా చేసినాడు. పింఛన్లు బాగా చేసినాడు.
4000 చెప్పినట్టుగానే చెప్పి నిలబెట్టుకున్నాడు పేరు నిలబెట్టుకున్నారా?
చెప్పిన మాట ప్రకారం నిలబెట్టుకున్నాడు.
హ్మ్. మరి ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ 3 సిలిండర్లు ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఉచితంగా వెళ్ళాలి అంటున్నారు కదా సంవత్సరానికి. నిజంగా మంచి ఆలోచన, చెడు ఆలోచన?
వేసినాడు మంచిదే కదా, వేసినాడు కదా.
హ్మ్.
అప్పుడు అందరికి అమౌంట్ కానీ వేసినాడు అంటే చెల్లెలకి వేసినాడు, చాలా మందికి వేసినాడు జనాలకి మొత్తం.
డబ్బులు కూడా రిటర్న్ పడుతున్నాయా? మరేంటి ప్రజలకి మంచి జరిగిద్దంటారా? ఈ ప్రభుత్వం నుంచి ఇక్కడి నుంచి అయినా ప్రజలకి న్యాయం జరిగిద్దంటారా? గతంలో చాలా ఇబ్బందులు పడ్డారంటున్నారు. పొలాలు పోయినాయి అంటున్నారు. రైతులకు ఇబ్బందులు ఉన్నాయి అన్నారు. ఇప్పుడు ఎలా ఉంటుంది? మంచి రోజులు?
ఇప్పుడు మంచి రోజులు వచ్చినాయి, మంచిగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. గతంలో 5 సంవత్సరాలు ఎలా అనిపించింది జగనన్న పరిపాలన?
అప్పుడు జనాలకు చాలా కష్టం వచ్చి చేసినాడు అంతా.
హ్మ్.
వాళ్ళు చేసిన చంద్రబాబు ప్రభుత్వం బాగా చేసినాడు, ప్రజలు బాగా మంచిగా చేసినాడు.
మరి ఇప్పుడు హ్మ్. రైతులకు వెన్నుముకగా ఉంటారంటారా chandrababu naidu గారు? రైతులకి చాలా ఇబ్బంది ఉంది కదా గతంలో కానీ అయితే.
ఏముంది అభిమానం ఉన్నాడు కాబట్టి జనం చేస్తాడని ఆశలు ఉండాలి, చేస్తా తీరుస్తాడు. చెప్పిన మాటలు వాగ్దానాలే తీరుస్తాడు. ఆయన మంచి పనులు చేస్తాడు.